మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో మైనారిటీ గురుకుల పాఠశాలలో ముప్పై మూడు మంది విద్యార్థులు రాత్రి అస్వస్థతకు గురైతే ఎవరికీ చెప్పకుండానే రాత్రికి రాత్రి హాస్పిటల్కు తరలించారని, సరైన ఆహారం అందించకుండా విద్యార్థుల జీవితాలతో ఈ ప్రభుత్వం చెలగాటం ఆడుతోందని నాగారం మున్సిపాలిటీ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి అన్నారు.
ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం స్థానిక చైర్మన్ తర్వాత అందరూ విజిట్ చేయాల్సి ఉంది. అయినా కానీ వీళ్ళు లోపలికి విజిట్ చేయట్లేదు.
నాగారం మున్సిపాలిటీ పరిధిలోని మన మైనార్టీ గురుకుల పాఠశాలలో రాత్రి రాత్రికి రాత్రి ఎవరికి చెప్పకుండా కూడా సీక్రెట్ గా, గోప్యంగా, రహస్యంగా పెట్టి ముప్పై మూడు మంది విద్యార్థిని విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అస్వస్థతకు గురైతే కనీసము లోకల్లో కూడా చెప్పలేదు, ఎవరికి కూడా చెప్పకుండా రహస్యంగా తీసుకెళ్లి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇది అసలు దీనికి అంతటి కారణం ఏందని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇంత రహస్యం ఎందుకు, ఇంత సీక్రెట్ గా ఎందుకు పెట్టాలా? అందరికి చెప్తే కదా, కనీసం ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే కదా, కనీసం వాళ్ళ ప్రాణాలతో చెలగాడుతా ఉంది ఈ ప్రభుత్వం కూడా. అసలు నాకు అర్థమైతలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడ చూడు జగిత్యాల, మన కీసర గురుకుల పాఠశాలలో, ఇప్పుడు ఇక్కడ రాత్రి ఇక్కడ జరిగింది. ఇట్లా ఎందుకని అర్థమైతలేదు. ఏమన్నంటే అసలు ఆపోజిట్ పార్టీ చేస్తురు అనడం చాలా విడ్డూరంగా అనిపిస్తా ఉంది. దయచేసి ఎందుకని ఇప్పటికైనా ప్రభుత్వము గ్రహించి ఖచ్చితంగా వాళ్ళకు నాణ్యతమైన ఫుడ్, ఆహారాలు సరి అయినది ఇస్తే బాగుంటుందని, లేని యెడల పెద్ద ఎత్తున మేము వివిధ పార్టీల తరఫున పార్టీలకు అతీతంగా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, లేకపోతే ఎక్కడెక్కడ రస్తారోకోలు చేస్తాం, ఈ గురుకుల పాఠశాలలు నడవకుండా కూడా చేస్తాం. ఎందుకంటే పిల్లలకు చాలా ఏంటంటే అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాల వారు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. వాళ్ళు ఏంది, వాళ్ళ పిల్లలు రేపు ప్రయోజకులై మమ్మలను సా సాదుతారన్న ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడెక్కడోను నల్గొండ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి నాగార్జున సాగర్కి వెళ్ళి ఇంకెక్కడికి వెళ్ళో తీసుకొచ్చి తీసుకు గురుకుల పాఠశాలల్లో వేస్తే వాళ్ళ కనీసం తల్లిదండ్రులు లేని పిల్లలు వాళ్ళ అనాథలుగా ఓ ఘట్కేసర్ ప్రభుత్వ పాఠశాల వేయడం చాలా శోచనీయకరం. దయచేసి ఇప్పటికైనా గ్రహించి ప్రభుత్వం దిగొచ్చి ఖచ్చితంగా మెరుగైన మంచి నాణ్యత గల ఆహారం అందించాలని, అందిస్తారని చెప్పుడేమో పెద్దగా ఉన్నాయి. ఫార్టీ పర్సెంట్ హాస్టల్ ఫీజులు పెంచడమని చెప్తా ఉన్నారు, ఇంకేదో పెంచుతా ఉన్నాము, వారంలో రెండు సార్లు మటన్ అంటున్నారు, నాలుగు సార్లు చికెన్ అంటున్నారు, అన్ని చెప్తున్నారు. కానీ మరి ఇదేంది నాకు అర్థమైతలేదు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పిల్లల భవిష్యత్తు కాపాడాలని, కాపాడతారని హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఈ యొక్క సంఘటన మరల మరల ఎక్కడ జరిగినా కానీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం, తప్పకుండా ఎక్కడెక్కడ స్తంభింపజేస్తామని తెలియజేస్తూ మేము ఖచ్చితంగా పార్టీలకు ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలను పిల్లల ఆరోగ్యంతో చెలగాడుతా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మానుకోవాలని, మానుకుంటారని, సరి అయిన న్యాయం ఇస్తారని, న్యాయం చేస్తారని, సరైన ఫుడ్ ఇస్తారని తెలియజేస్తా ఉన్నాం.
నాగారం
మైనార్టీ గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. ఇక్కడ నాగారం మున్సిపల్ చైర్మన్ గారిని మమ్మల్ని ఎవరిని కూడా లోపల అలౌట్ చేస్తలేరు. కౌన్సిలర్, నేను ఈ ఏరియా కౌన్సిలర్ అయినా కూడా మమ్మల్ని ఎవరిని అలౌట్ చేయట్లేదు. మరీ దుర్మార్గం. ఇక్కడ ఫుడ్ పాయిజన్ జరిగి ముప్పై మూడు మంది పిల్లలు నైట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో గట్కేసర్లో అడ్మిట్ చేయడం జరిగిందని తెలిసింది. తెలిస్తే మేము ఏంటో విషయం తెలుసుకుందామని ఇక్కడ రావడం జరిగింది. కానీ వాళ్ళు లోపలికి అలౌట్ చేయడం లేదు.